దేవుని నామానికి సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఈరోజు వాక్య ధ్యానం కొరకు యెహెజ్కేలు గ్రంథం పదిహేనవ అధ్యాయం. ప్రవక్త అయిన యెహెజ్కేలుతో ప్రభు మరొక పర్యాయం మాట్లాడుతున్నాడు. ఇప్పటి వరకు ఆయన ప్రవక్తను ఒక సూచనగా పెట్టి ప్రవక్తతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఎలా చేయాలి, అలా చేయాలి, చేసిన దానికి వాళ్ళు అడుగుతారు, ఎందుకు ఇలా నువ్వు చేసావు అని అడుగుతారు. అప్పుడు నువ్వు వారికి ఈ సమాధానం చెప్పు అని ప్రభు చెప్పారు. అలాగున అనేక పర్యాయాలు దైవజనుడు వంట చేసుకునే విధానం అయి ఉండొచ్చు, ప్రయాణమై వెళుతున్న పరిస్థితి కనిపించవచ్చు. ఆయన యెరూషలేము చుట్టూ ఒక ముట్టడి దెబ్బలాగా వేసి దాని దగ్గర పడుకోవడమే ఉండొచ్చు. ఇలాగున అనేక పనులను దేవుడే చేయమన్నాడు. ఇది చేసినప్పుడు ప్రజలు చూస్తారు, చూసినప్పుడు వాళ్ళు అడుగుతారు, అయ్యా ఏంటి మీరు ఎలా పనిచేస్తున్నారు అని అంటే, అప్పుడు దానికి కారణం ఏం జరగబోతుందో చెప్పు అని చెప్పారు. అయితే ఈ పదిహేనవ అధ్యాయంలో మాత్రం అలాగ చెప్పట్లేదు. అలాగున తనను ఒక సూచనగా పెట్టట్లేదు. కానీ ఇశ్రాయేలు ప్రజలను ఒక ద్రాక్ష చెట్టును పోలి చెప్తున్నాడు. అది కూడా పంట పొలంలో ఉన్న ద్రాక్ష చెట్టు కాదట, అడవిలో ఉన్నటువంటి చెట్టును పోలుస్తున్నాడు. మనం వేసినటువంటి పొలంలో ఉన్న ద్రాక్ష చెట్టు వేరు, అడవిలో పెరుగుతున్న ద్రాక్ష చెట్టు వేరు. రెండు వ్యత్యాసాలను ఇక్కడ చూపిస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు జాతి అంతటినీ ఈ ద్రాక్ష చెట్టుతో పోల్చాడు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం మొదటి నుంచి చదివితే ఆ అధ్యాయంలో నేను నిజమైన ద్రాక్షవల్లిని, తీగలు మీరు అని ప్రభు ప్రస్తావన తెస్తాడు. ఇక్కడేమో ఇశ్రాయేలీలను ఒక ద్రాక్ష చెట్టు అన్నారు. మరొక పర్యాయం యెషయా గ్రంథంలో కారు ద్రాక్షాలు కాచిన ద్రాక్ష చెట్టు అంటారు. తరచూ ఈ యొక్క ప్రజలను ద్రాక్ష చెట్టుతో పోలుస్తూ ఉన్నారు. కీర్తన గ్రంథం ఎనభై అధ్యాయం ఎనిమిది నుంచి పదమూడు చరణాల్లో ఏం రాయబడింది అంటే, నువ్వు ఈజిప్టు నుంచి అనగా ఐగుప్తు నుంచి తీసుకురాబడినటువంటి ఒక ద్రాక్ష చెట్టువు అని పోలుస్తాడు. అంటే తరచూ వారిని ద్రాక్ష చెట్లతో పోలుస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథం ఐదవ అధ్యాయము మొదటి నుంచి ఏడు వచనాలు చూస్తే, నేను నా ప్రియుని గురించి పాడుతాను అని చెప్తూ, నా ప్రియుడు ఒక ద్రాక్ష తోట గురించి నేను పాడుతున్నాను. అది ఎలాంటిది అంటే సారవంతమైనటువంటి కొండ మీద ఉన్నటువంటి ద్రాక్ష తోట ఉంది మా వాడికి, నా ప్రియునికి అని చెప్తుంది. అంటే నా ప్రియుడు అనగా ఆ ప్రియుడు దేవుడు అయి ఉన్నాడు. ఆ పోలిక అలా పోల్చారు. ద్రాక్ష తోట అనగానే దేవుని ప్రజలైన ఇశ్రాయేలు జనాంగం, ఆ ప్రియునికి ఇశ్రాయేలు జనాంగం అనే ఒక జాతి ఉన్నారు అని చెప్పకనే చెప్తూ ఉన్నారు. ద్రాక్ష చెట్టుతో ఇశ్రాయేలీలను పోల్చడం మరికొన్ని సందర్భాలు చెప్తూ, యెరూషలేములో మిగిలిపోయిన వారిని ఎందుకు కొరగాని వారిగా వర్ణిస్తూ దేవుడు కొంత మట్టుకు ఆ యొక్క పట్టణాన్ని కాల్చేసిన సందర్భాన్ని మాట్లాడుతున్నారు. ఇది వాస్తవానికి క్రీస్తు పూర్వం ఐదు వందల తొంభై ఏడులో నెబుకద్నెజరు యెరూషలేమును జయించి బందీలుగా పట్టుకొని పోయాడే, అప్పుడు జరిగింది ఇది. యెరూషలేము మరలా మంటల్లో పూర్తిగా కాలిపోయి ఓడిపోయే పరిస్థితి జరగబోతుంది అనే విషయాన్ని కూడా ప్రస్తావన తెస్తారు. అది క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై ఆరులో జరిగిపోయింది. అంతకు ముందే యెహెజ్కేలు దీని గురించి హెచ్చరించాడు. ఐదవ అధ్యాయము రెండవ వచనం, నాలుగవ వచనం, పదవ అధ్యాయము రెండవ వచనం, ఏడవ వచనంలో మనకు ఆ విషయాలు తారసపడతాయి. యెరూషలేముకు ప్రతినిధిగా ఉన్న ఆ జాతి ఒక ద్రాక్ష కర్రతో ద్రాక్ష కర్రతో పోల్చడం జరిగింది. వాస్తవానికి ద్రాక్ష చెట్టు కాయలు గాయాలి, కానీ ఇశ్రాయేలీలు అలాగున ఫలించలేదు. అందుకనే అది మంటల్లో కాలిపోవటానికి తగిందని దేవుడు ఎంచడం మనం చూస్తాం.
మత్తయి సువార్త మూడవ అధ్యాయం పదో వచనంలో ఇప్పటికే గొడ్డలి చెట్టు వేరున పెట్టబడింది, మంచి పండ్లు కాయని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడబోతుంది. ఎందుకు అనంటే అది ఫలించని చెట్టు అని. అందుకే ఇశ్రాయేలు జాతి మొత్తాన్ని దేవుడు ఒక ద్రాక్ష చెట్టుతో పోల్చాడు. ఈ ద్రాక్ష చెట్టుకున్న కొన్ని గుణాలు మీతో పంచుకుంటాను. ఈ ద్రాక్ష చెట్టు ఒక తీగని వేస్తారు. ఆ తీగ ఒక చెట్టులాగా ఎదుగుతుంది. ముందు పాదులాగా ప్రారంభించబడుతుంది, అది చెట్టులాగా మారుతుంది. అది కిందన మొదలు బాగానే చెట్టుగా ఉంటది, అయితే పైనంతా కూడా ఒక పందిరిలాగా మారిపోతుంది. అది తొలి దినాల్లో దాని యొక్క స్థితి అలా మనకు కనపడుతుంది. ఈ ద్రాక్ష చెట్టు కాయలు కాచిన తర్వాత విషసర్పాలు తిరుగుతూ ఉంటాయి. అవి ఆ కాయలను కొరుకుతాయి. ఆ కాయలను తన నాలుకతో నాకుతూ ఉంటాయి. ఆ విషం ఆ కాయలకి వెళ్ళిపోవాలి వాస్తవానికి. కానీ గొప్ప విషయం ఏంటి అని అంటే, ఈ ద్రాక్ష పండులో ఉన్న గొప్పతనం ఆ విషాన్ని లోపల ఉండనీయదు, అది బయటికి స్ప్రెడ్ చేసేస్తుంది. ఆ కాయలో విషం ఉండనీయదు. ఈ ద్రాక్ష కాయకి పైన తెల్లగా మనం పౌడర్ కొట్టినట్టు చూస్తాం. అది రెండు రకాలు కనబడుతుంది. ఒకటి ఏంటి అని అంటే, వాళ్ళు మందు కట్టి ఉంటారు ఆ ద్రాక్ష పళ్ళు పక్వానికి రావాలని, బాగా పండాలని. రెండోది, ఈ విష సర్పాల యొక్క విషం కూడా అయి ఉండొచ్చు. అందుకనే సర్వసాధారణంగా ద్రాక్ష పళ్ళు బాగా కడుక్కొని ఒక ఐదు పది నిమిషాలు నీళ్ళలో నానిచ్చిన తర్వాత తినమంటారు. కారణం అది. కొంతమంది డైరెక్ట్గా తింటారు, ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. ఇప్పుడు ఇశ్రాయేలుని ద్రాక్ష చెట్టుతో ఎందుకు పోల్చాడు అని అంటే, వాస్తవానికి వాళ్ళలో చెడుతనం, అపవిత్రత ఏమీ ఉండకూడదు, బయటికి స్ప్రెడ్ చేయాలి. కానీ ఈ యొక్క ప్రజలు ఎలాగున్నారంటే చెడుతనంతోనూ, అపవిత్రతతోనూ, విశ్వాస ఘాతకంతోనూ, అంటే ద్రోహంతోనూ బ్రతుకుతున్నారు.
దేవుడు అనుకుంటున్నాడు వీళ్ళని తప్పిద్దాం, ఈ శిక్ష నుంచి ప్రమాదం నుంచి తప్పిద్దాం అనుకుంటున్నాడు. కానీ వాళ్ళ యొక్క జీవిత విధానం ఏ మాత్రం బాగోలేదు. ఒక ద్రాక్ష చెట్టు అది కొంచెం పెరిగి కర్రగా మారితే, అది నరికి వేయబడిన తర్వాత అది దేనికి పనికిరాదట. ఏ చిన్న వస్తువు కూడా చేయడానికి కుదరదట. అది అలా పెళ్ళ పెళ్ళగా ఇడిపోతూ ఉంటది. అందుకే దాన్ని కేవలం పొయ్యిలో పెట్టడానికి మాత్రమే వినియోగిస్తారు. అంటే పొయ్యిలో పెట్టడానికి మాత్రమే ఒక వంట చెరుకులాగా ఉపయోగపడే ఆ ద్రాక్ష చెట్టుని దేవుడు శ్రేష్టమైన ద్రాక్ష చెట్టుగా ఉంచాలని, అనేక మందికి ఒక ఫలభరితమైన పరిస్థితి ఆ ద్రాక్ష చెట్టు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఈరోజు మనం కూడా ఉపయోగకరం లేని పరిస్థితి అయినా అనేక మందికి దీవెనకరంగా ఉండాలి అనేది దేవుని యొక్క గొప్ప ఉద్దేశం. ఆయన అగ్ని చేత కాల్చి వేయబడేటువంటి ఆ చెట్టుకి అంత విలువను, యోగ్యతనిస్తే మనకెంత యోగ్యతనిచ్చాడో అర్థం చేసుకోండి. కానీ వీళ్ళు ఏం చేశారనంటే ఆ దేవుని గొప్పతనాన్ని పట్టించుకోలేని వారు అయిపోయారు. అందుకని మీరు కేవలం కాల్చబడటానికి మాత్రమే వినియోగించబడతారు, మిమ్మల్ని నేను కాల్చి వేయబోతున్నాను, మీ యొక్క జీవితాలు క్షేమంగా ఉండవు, శత్రువుల చేతులకి అప్పగించబడతాయి, మీరు కాల్చబడిన అనుభవంలోనికి వెళ్ళిపోతారు అని చెప్పారు. అందుకనే యెరూషలేము ప్రజలు మరలా మంటల్లోనికి వెళ్తారు. ఆల్రెడీ ఆ అనుభవం గుండా వచ్చారు. అనేక సార్లు కాల్చబడింది యెరూషలేము, మరలా కాల్చబడబోతా ఉంది. అది పునర్నిర్మాణం జరిగింది, కానీ మరలా శత్రువులకి నేను అప్పగించబోతున్నాను. ఎందుకు అనంటే మీరు విశ్వాస ఘాతుకులుగా ఉన్నారు. దేవుడు ఎప్పుడు ఒకరిని శిక్షించడానికి కారణం లేకుండా శిక్షించడు. సొదొమ గొమొర్రా పట్టణాలను శిక్షించడానికి గల కారణం ఏంటి? నిర్విచారమైనటువంటి సుఖశాంతి. వాళ్ళ శరీర ఇచ్చలకు లోనైపోయారు. సమృద్ధిగా పంట పండుతుంటే తిని ఒంటి నిండా కొవ్వు పట్టిన వాళ్ళు అయిపోయారు. అయితే వాళ్ళు చేసిన పాపం, దుర్మార్గం దేవుని దృష్టికి వెళ్ళిపోయింది. అందుకే స్వయంగా వచ్చి చూడాలని ఆయన నిర్ణయించుకున్నాడు. నిజంగానే వారి పాపం పండిపోయింది అంటాం. అలాగే పాపం పండిపోయింది వీళ్ళకి. అందుకే రాలిపోయే టైం వచ్చేసింది. ఆకాశం నుంచి అగ్ని గంధకాలు కుమ్మరించి సొదొమ గొమొర్రా పట్టణాలను లేకుండా బూడిద చేసేసాడు. మీకు అర్థమవుతుందా? దేవుని యొక్క ఉద్దేశం ఏంటి? నాశనం అయిపోవడం కాదు.
యెహెజ్కేలు గ్రంథంలో మనం తర్వాత చూడబోతున్నాం. ఆల్రెడీ ఒక పర్యాయం కూడా ఈ మాటలు మనకి తారసపడ్డాయి. ఆయన దుష్టుడినట క్షమిస్తాడట, దుష్టుడు నాశనమైపోవడం ఆయనకి ఇష్టం లేదంటాడు. ఎందుకంటే వాడు మారు మనసు పొంది పరిశుద్ధంగా బ్రతకడమే నాకు ఇష్టం, ఎందుకంటే వాడు మారితే వాడి జీవితం దీవెనకరంగా ఉంటుంది అనేది నా అభిప్రాయం అని దేవుడు తన అభిప్రాయాన్ని వెల్లడి చేస్తాడు. కానీ ప్రజలు ఏమవుతున్నారు అనంటే దేవునికి విరుద్ధమైన బ్రతుకును బ్రతుకుతున్నారు, దేవునికి నచ్చని క్రియలు జీవిస్తున్నారు. అందుకే దేవుడు బాధపడుతూ ఈ ప్రజలు ఏ విధంగానైనా మార్పు నందాలని, వారు క్షేమస్థితిని కలిగి ఉండాలని, వారి జీవితాలు ధన్యకరంగా మారాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒక పాపి నశించిపోవడం ఇష్టం లేక పరలోకం విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చిన దేవుడు ఆయన. ఏ ఒక్కరు నశించుట ఆయన చిత్తం కాదని, ఆయనకి ఇష్టం లేదు అని చెప్తారు. అంత మాత్రమే కాదు, ఒక పిల్లవాడు కూడా నశించడం ఆయనకి ఇష్టం లేదట. అందుకనే ఎవరు నశించిపోకుండా అందరూ నిత్య జీవం పొందాలని తన ప్రియకుమారుడిని యేసు క్రీస్తు వారిని పరమ తండ్రి పంపించడం జరిగింది. ఈరోజు ప్రియ దేవుని జనాంగమా, ఆయన కోరుకున్న జనాంగమే జాతే ఇశ్రాయేలు జాతి, యూదా జాతి. వాళ్ళందరూ నశించిపోతున్నారంటే ఆయన ఏమాత్రం ఇష్టపడతాడంటావా? అందుకే వాళ్ళ కొరకు అనేక సార్లు అనేక మంది ప్రవక్తలను పంపించాడు, అనేక హెచ్చరికలను చెప్పారు. కానీ వారే ఆయన మాట వినకుండా పెడచెవిన పెట్టి ఆయనకు సిలువ వేసేశారు. ప్రవక్తలను పంపిస్తే వాళ్ళని చంపేశారు. ఇక ప్రభువే వస్తే ఆయన్నే చంపేశారు. అంటే వాళ్ళ యొక్క కఠినమైన మనసు చూడండి ఎంత ఘోరంగా ఉందో. దేవుణ్ణి కూడా నమ్మనటువంటి బండ హృదయాలు వాళ్ళు. వీళ్ళ కొరకనే నీ త్యాగం చేశాను అని అనుకునే పరిస్థితికి వచ్చేసింది దేవుడే. అందుకే వాళ్ళు తృణీకరించిన ఆ రక్షణ అన్ని జనాంగానికి వచ్చింది. దేవుని ఉద్దేశం, ఆలోచన తన ప్రజలను రక్షించుకోవాలనుకున్నాడు, కానీ తన ప్రజలు మాత్రం ఆయనను అంగీకరించలేదు. ఈ రక్షణ అందుకే యావత్తు ప్రపంచానికి వచ్చింది. ఈ రోజున మనం ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి. ఒక ద్రాక్ష చెట్టు ఎలాగైతే బహు జాగ్రత్తగా చూసి పెంచబడుతుందో అలాగే తన ప్రజలను ఆయన పెంచాలనుకున్నాడు. కానీ వారు చేసినటువంటి ఆ ద్రోహం, వారికి నష్టాన్ని, కీడుని తెచ్చేసింది. అందుకే ఆ దేశమును నేను పాడు చేస్తానని దేవుడే సెలవిస్తున్నాడు. అలాగున పాడైపోవడానికి కారణం వాళ్ళు దేవుణ్ణి నమ్మక ద్రోహం చేసేసారు. నమ్మారు, నమ్మించారు దేవుణ్ణి. నేను మిమ్మల్ని ఎప్పుడు విడిచిపెట్టనయ్యా, నమ్మకంగా ఉంటానయ్యా, ఇక మీదట మరలా లోకంలోకి వెళ్ళిపోనని అనేక పర్యాయాలు మనం ఐగుప్తు నుంచి బయలుదేరి కానానుకు వెళ్ళినటువంటి ఇశ్రాయేలు చరిత్ర కనుక గుర్తు చేసుకుంటే ఆ నలభై సంవత్సరాలు ఎన్నిసార్లు దేవునికి విసుగు పుట్టించారు చూడండి. ఒక చిన్న కార్యం చూడడం, దేవుని స్తుతించడం, మరలా ఇంకో కార్యం జరగడానికి ముందే సణుగుతూ ఉండేవాళ్ళు. అంటే సణుగు లేని రోజే వాళ్ళు బతుకులు లేదట. అంతలాగా దేవుణ్ణి విసికించి బాధ పెట్టేశారు. ఆయన దీర్ఘశాంతం వహిస్తూ వచ్చాడు గనక ఆ తర్వాత జనరేషన్ ని ఆయన కనానులోనికి అడుగు పెట్టించాడు. అంతకు ముందు ఇరవై సంవత్సరాల పైబడిన వారందరూ కాలేబు యెహోషువలు తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా అరణ్యములో పిట్టల్లా రాలిపోయారు. కారణం, వారు దేవునికి ద్రోహం చేసి విగ్రహారాధన చేసి పలుమార్లు దేవునికి కోపం రేపడాన్ని బట్టి. ఈ రోజున నీవు దేవుని కోపం రేపే వ్యక్తిగా ఉన్నావా? దేవుని ప్రేమను పొందుకునే వ్యక్తిగా ఉన్నావా? ఒకవేళ దేవుని కోపం కనుక వస్తే మనం తట్టుకోలేము. సొదొమ గొమొర్రా లేకుండా పోయింది, ఇశ్రాయేలు జాతి లేకుండా పోయినంత పరిస్థితి అయిపోయింది. కానీ ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? కొంతమందిని నిలపడానికట తప్పిస్తూ ఉన్నాడు. అబ్రహాముతో మాటిచ్చాడు దేవుడు, దావీదుతో కూడా మాటిచ్చాడు. ఇదిగో నీ కొరకు నీ కొరకు ఒక వ్యక్తిని ఖచ్చితంగా నేను ఉంచుతాను అని చెప్పాడు. అలాగే కొంతమందిని తప్పించుకుంటూనే వస్తున్నాడు. అలా తప్పించబడిన వారిలో మనం ఉన్నాము, ధన్యులము. కనుక తప్పించబడిన ఈ అనుభవాన్ని ప్రభుకి కృతజ్ఞతతో ముందుకు సాగేటట్లుగా మన జీవితాల్ని సమర్పించుకుందాం. ఆయన నాశనం చేసే దేవుడు కాదు, ఆ నాశనపు పరిస్థితికి మనల్ని వెళ్ళనిచ్చే దేవుడు కూడా కాదు. కానీ కోరి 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 తెచ్చుకునే వాళ్ళ ఉండుంటే మనం కూడా అంటాం, ఎన్నిసార్లు చెప్పినా మాట వినటం లేదు అని. బైబిల్ ఎంతగా చెప్తుంది, ఎన్నిసార్లు చెప్ గద్దించిన మాట వినని వాడు హఠాత్తుగా నాశనం అయిపోతాడట. అలాగ నాశనం అయిపోయే స్థితిలోనికి వెళ్ళిపోక దేవుడు అనుగ్రహించే క్షేమాన్ని పొందుకుందాం.
దేవుడిచ్చే సంతోషాన్ని పొందుకుందాం. ఈ ద్రాక్ష చెట్టు ఎలాగైతే కాల్చబడితే బూడిద ఇంకా దేనికి పనికిరాదో, అది ముందున్నప్పుడు ఏ వస్తువుకి ఎలాగైతే పనికిరాదో అలాగ పనికిరాని దానిని కూడా ఎన్నుకొని ఆయన అంటాడు, నేను నిజమైన ద్రాక్షవల్లిని అని. అంటే దానికి అంత విలువని చేశాడు. ఆయన నమ్మిన బిడ్డలుగా మనకు కూడా అంత విలువను, యోగ్యతను ఆయన ఇస్తున్నాడు. కనుక ఈ విలువను కాపాడుకుందాం. దేవుని కొరకు మహిమ కలిగినట్టు బ్రతుకును బ్రతుకుదాం. శోధనకరమైన స్థితిలో ఉండిపోక, నాశనమైపోయే స్థితికి వెళ్ళిపోక యోగ్యమైన వారిగా జీవిద్దాం. ప్రభు రాకడలో ఎత్తబడదాం. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.